హలో ఫ్యామిలీ మెంబర్స్, నేను మీ దివ్యహరి. ఎప్పుడు నేను వండి పెడితే మీరు తినడమేనా, మీరు ఎప్పుడు నాకు వండి పెట్టరా అని అడిగితే సర్లే ఏడో వండుతానులే అని చెప్పని మా వారికి వచ్చిన స్టైల్లో బెండకాయ పాలంగా శనగపిండి పెట్టి కూర వండేస్తారు. ఓ లుక్ వేసేయండి. ఏం లేదండి, బెండకాయ కాచివర ఈ చివర కట్ చేసుకుని బెండకాయకి నాటు పెట్టుకుని శనగపిండి ఉప్పు కారం మూడు మిక్స్ చేసుకుని ఆ మిక్స్చర్ని నాటు పెట్టిన చోట శుభ్రంగా కూరేసి మూకిట్లో నూనె వేసి నూనె బాగా వేడెక్కిన తర్వాత ఈ బెండకాయలన్నీ దానిలో వేసి ఒక్కసారి అటు ఇటు కలిపేసి స్టవ్ని సిమ్లో పెట్టేసుకోండి. శనగపిండి కదా మాడితే మళ్ళీ టేస్ట్ బాగోదు. బెండకాయలు మగ్గిపోయిన తర్వాత శనగపిండి మిక్చర్ మిగులుతుంది కదా, ఆ మిక్చర్ కూడా జల్లుకుని ఒకసారి అటు ఇటు కలిపేసుకుని కొంచెం కొత్తిమీరని పైన అలా అలా జల్లేసుకుని కలుపుకుని తింటే ఉంటుందండి. అబ్బా అద్భుతం. ఇంతకీ మా వారి వంట ఎలా ఉందో చూసేద్దామా? బాగానే ఉంది. నా అంత కాకపోయినా పర్లేదు, బాగానే ఉంది. సరదాగా అన్నాను, లేదు చాలా బాగుండారు. మీరు కూడా ఇంట్లో ట్రై చేసేయండి. ఉంటా, టాటా, బాయ్ బాయ్. ఓయ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.